హాయ్ గైస్, గతంలో మీకు ఒకసారి చెప్పాను కదా, నేను వీడియో కూడా చేయడం జరిగింది. ఇది ఏంటంటే పంపర పనస అంటారు. చూడండి, ఒకటే చెట్టు ఉంది కానీ ఇక్కడ గుత్తులు గుత్తులుగా కాయలు కాయడం జరిగింది. ఈ ఈ కాయలు అయితే మాత్రం పళ్ళు అయితే చాలా పెద్ద, చూడండి మన ఆరెంజు లేదంటే బత్తాయి ఏది ఎలా ఉంటాయో అంత పెద్ద, అంతకన్నా పెద్ద తొనలు అయితే రావడం జరుగుతుంది. చూడండి, మీకు దగ్గరగా చాలా దగ్గరగా చూపించిన గుత్తు గుత్తులు కాస్తున్నాయి. కొంచెం ఎండ వల్ల వీడియో అయితే సరిగ్గా రాలేదు కానీ చూస్తుండండి. ఒకటే చెట్టు ఉండడం అయితే చూడు, పైన చూడండి, పైన మాత్రం ముగ్గుని కొన్ని ముగ్గుని కూడా ఉన్నాయి. మాత్రం చిన్న చిన్న అండి, చిన్న చిన్న కాయలు ఇవి. ఇవి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కల్లా ఇవి పెద్దవి అయితే మాత్రం అవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది. ఇది దగ్గర నుండి కిందకి కిందకి మన చేతి అందితాయండి ఇవి. ఇవి గుత్తు గుత్తులు కొంచెం పైకి ఉన్నాయి ఇవి. చెట్టు మొదలైతే ఎలా ఉంటుంది, అలా పైకి తీయడం జరిగింది. మొదటి నుంచి కూడా మొదట్లో కూడా మొదల నుంచి కూడా కాయలు ఉండడం జరుగుతుంది అనమాట ఇవి. అవి చూడండి, గుత్తు గుత్తులు కాయలు అయితే ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద గుత్తులు ఉన్నాయి. ఒకసారి కొమ్మలు కూడా ఇరిగిపోతాయి అనమాట. ఇవి పెద్దవి వేయకూడదు. ఈ చెట్టు కొమ్మలు అయితే ఏవైతే ఉన్నాయో అవి ఇరిగిపోవడం కూడా జరుగుతుంది అనమాట. అలా కిందకు వంగిపోతాయి అనమాట. పైనుంచి చూడండి, పైనుంచి చెట్టు పైనుంచి ఎలా ఉన్నాయో చూడండి, గుత్తు గుత్తులు ఉన్నవి. ఈ పెద్దవి కూడా ఎలా ఉన్నాయో ఒకసారి నేను వీడియో చేశాను. ఆ వీడియో కూడా దీనికి జత చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే మా బాబు కూడా చేతికి చిన్న కాయ అలాగ అందపడికి తెంపడం జరిగింది. అవి కూడా దీనికి అటాచ్ చేస్తాను. మా పార్థిగాడు కాయలు కోసాడు. చూడండి మీద నుండి ఎలా ఉందో చెట్టు, చాలా పెద్ద కాయలు అనమాట. అంటే చాలా ఎక్కువ, ఒక చెట్టుకి మినిమం ఒక వంద కాయల పైన కాస్తుంది ఇది, వంద కాయల పైనే. కోతులు అవి పాడు చేయడం జరుగుతుంది. అటు కొంచెం కాపాడుకుంటే ఇవన్నీ కూడా మనకి అందుబాటులోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అన్నమాట. ఇంటి దగ్గర పెంచుకోవచ్చు ఇలాంటి చెట్లు, ఇళ్ళల్లో పెంచుకోవచ్చు.